శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు ప్రశ్న: శ్రీభాష్య రచనలో భగవద్ రామానుజుల వారికి తోడ్పాటునందించిన వారు ఎవరు? క్రిందటి భాగంలో రామానుజుల వారు 6 నెలలు చక్కని గోష్ఠిని చేసుకుంటూ రామానుజులు వరదరాజస్వామి సేవకై గుడికి వెళ్ళి ఇంటికి వచ్చారు. యథాప్రకారం ఎప్పటిలాగా మహాపూర్ణుల రాక కోసం రామానుజులు సత్సంగ గోష్ఠి స్థలంలో ఎదురు చూస్తున్నారు. ఎంతకు స్వామి రాలేదు. అక్కడి వారిని తెలుసుకోగా విషయం అర్థమైంది రామానుజులకి. అది తన భార్య యొక్క ప్రతిభేనని తెలుసుకున్నారు. రామానుజుల సంసారంలో తాము గొడవలకు కారణమవుతున్నామని గ్రహించిన ఆ ఉత్తమ దంపతులు ఊరిని వదిలి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. రామానుజులకు చెప్పి ఆయనను బాధ పెట్టడం ఇష్టం లేక గుట్టు చప్పుడు కాకుండా మహాపూర్ణులు శ్రీరంగానికి బయలుదేరారు. ఈ విషయం తెలిసిన రామానుజుల హృదయం బాధతో విలవిల్లాడిపోయింది. తంజమాంబకు తన మీద ఉన్న ప్రీతి రామానుజులకు ఎరుకే. అయితే తనకేదో మేలు చేస్తున్నానని భావించి ఆమె తన చేష్టలతో దుఃఖ భారాన్ని రెట్టింపు చేస్తున్నది. ఆమె తనకి సుఖ దుఃఖ స్వరూపి అయ్యింది. అర్ధాంగిగా ఆమె ప్రవర్తన ఆమె దృష్టిలో దోషం కాదు. తనకు నచ్చని పనులు చేయవద్దంటే ఆమెకు దుఃఖం. ఆమె మెచ్చే పనులు చేయాలంటే తనకు కష్టం. ఒకరికొకరు పరస్పరం మీది తప్పంటే మీది తప్పని దూషించుకుంటూ సాగించే కలహాల కాపురం ఎప్పుడూ నరక సదృశ్యమే అవుతుంది. ఇంటిని నరకంగా మార్చటం ఇష్టపడక రామానుజులు నేరుగా వరదరాజస్వామి సన్నిధికి చేరారు. తన సంసారపు సమస్యకు పరిష్కారం చూపవలసినదిగా ఆ సర్వమంగళ స్వరూపుని ముంగిట రామానుజులు మోకరిల్లారు. వరదరాజా, నీ పాదాశ్రితులతో నిరంతర నెయ్యాన్ని, నీ నీలా విలాస గాథల స్మరణను నాకు వ్యసనంగా మార్చావు. ఇల్లాలు, పిల్లలు, ఇల్లు, వాకిళ్ళు అంటే వెగటు పుట్టించి వింత చూస్తున్నావు. అవివేకపు మేఘాలు సృష్టిస్తున్న దుఃఖాల జడివానలు మునిగి దిక్కుతోచక దిగులుగానున్న నా స్థితికి ఎవరిని దోషులుగా చూపగలను? దేవరాజా, మకరి నోటికి చిక్కి కాలు కదుపలేని కరిరాజును కాచిన దయను కొంచెమైనా నాపై చూపి వెంటనే కర్తవ్యాన్ని ఉపదేశించవు అంటూ రామానుజులు పరిపరి విధాల వరదరాజస్వామిని వేదనతో వేడుకొన్నారు. ధ్యాన నిమగ్నుడైన రామానుజులకు విష్ణు పురాణాంతర్గతమైన ఓ సందేశం స్ఫురణకు వచ్చింది. సుఖ దుఃఖ తటస్థానుభవాలు జీవులకు ఆయా విషయాల సంపర్కం చేత ఏర్పడుతుంటాయి. అయితే ఈ అనుభవం విషయ రూపంలో ఉన్న వస్తువులో ఉన్నదా? ఆలోచిస్తే ప్రపంచంలో ఏ వస్తువు, వ్యక్తి, విషయము సుఖరూపంగానో దుఃఖరూపంగానో తటస్థ రూపంగానో ఉండటం లేదు. ఒకే వస్తువు లేదా వ్యక్తి లేదా విషయం మనకు దుఃఖానికి, సుఖానికి, ఈర్ష్యకు, కోపానికి కూడా కారణమవుతున్నది. కనుక వస్తువును బట్టి కాక కర్మ సంబంధము చేత మనకు వివిధ అనుభవాలు లభిస్తున్నాయి. ఆ పరబ్రహ్మము తప్ప సమస్త వస్తుజాలము కర్మ సంబంధం చేత తాత్కాలికమైన దుఃఖాది అనుభవాలకు కారణమవుతున్నది. వివేకవంతుడు ఇది తెలిసి పరమాత్మను ఆశ్రయించి స్థిరమైన సుఖానుభవం పొందుతాడు. ఈ వాక్యాలు గుర్తుకు రాగానే రామానుజుల మనస్సు వరదరాజస్వామి పాదాల చెంతకు చేరింది. ప్రభువు, నీ పాద ప్రాప్తికి విరోధం కాని కోరికలనే నీవు నెరవేర్చు. నీవు సర్వులకు హితుడవు, సమస్త ఫలాలను అనుగ్రహించేవాడవు. దేవా, నీ దాస్య రుచిని నా మనస్సుకు అలవరిచినావు. బ్రహ్మ శివాది పదవులు, స్వర్గ మోక్షాదులు నాకు ఉప్పు నీరు వలె విడువదగినవి. దయానిధి, నీ గుణగానమును చేసే బుద్ధినిచ్చి నీ సేవకు నన్ను కట్టివేశావు. ఇక అన్య విషయ చింతన నాకేలా? నీ ఊడిగమే నాకు ఉజ్జీవకారణము అంటూ రామానుజులు తన అంతఃకరణాన్ని ఆ హస్తగిరి నాథుని వశం చేశాడు. రామానుజులకు కర్తవ్యం బోధపడింది. భార్యను నొప్పించకుండా ఆమె పుట్టింట జరగనున్న శుభకార్యాన్ని వ్యాజ్యంగా చేసుకుని ఆమెను అక్కడకు పంపాడు.
అనంతరం గృహస్థాశ్రమానికి స్వస్తి పలికి వరదరాజస్వామి చెంత కాషాయ వస్త్రాలను ధరించి త్రిదండాన్ని కమండలును చేపట్టి సన్యాస దీక్షను స్వీకరించారు. ఈనాటి ప్రశ్నకు సమాధానం. శ్రీభాష్య రచనలో భగవద్ రామానుజుల వారికి కూరేసులు తన ప్రధాన శిష్యుడు తోడ్పాటునందించారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.